శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు 13వ అధ్యాయము మతాల లక్షణం 113వ కందార్థము. తన నిజ రూపచలంబున అనయము ఈ విశ్వరూపమని ఎడియెరుకన్ ఘనముగ నెరిగియు నెరుగక అనుమానము లేకయుంటే అది ఏ యచలమోరా. అందున ఎరుక ఇది లేని దౌరా. ముదాముతో ఈ రీతి ముఖ్యార్థమెరిగితే పదిలాముగను ఎప్పుడు పలకాక నుందువు అది ఏ యచలమోరా. అందున ఎరుక ఇది లేని దౌరా. తన నిజరూపచలంబున అనయము ఈ విశ్వరూప మనియడి ఎరుకన్. అంటే ఇక్కడ మనం ఏదైతే పరిపూర్ణ పరబయలని చెప్పుకుంటున్నామో ఆ యొక్క పరిపూర్ణ పరబయలు ఎట్లా ఉంది అంటే అది ఒకప్పుడు పుట్టేది కాదు, అది ఒకప్పుడు మార్పులు చెంది ఒకప్పుడు లయమయ్యేది కాదు. ఆ పరిపూర్ణ పరబయలు ఎటువంటిదంటే ముళ్ళుగుచ్చు సందు లేకుండా సర్వత్రా నిండి సనాతనమై శాశ్వతమై ఎప్పటికీ ఒక్క తీరుగానే ఉంటుంది. అటువంటి పరిపూర్ణ పరబయలులో ఈ లేని ఎరుక అనేది తన యొక్క సంకల్పం చేత లేకనే తనకు తానుగా తోచి తనకు తానుగా పరిణామం చెంది చివరికి తనకు తానుగానే ఈ ఎరుక అనేది తనకు తానుగానే లేకుండా పోతుంది. ఈ విధంగా శాశ్వతమైనటువంటి పరిపూర్ణములో ఈ లేని ఎరుక అనేది తనకు తానుగా తోచి తనకు తానుగా పరిణామం చెంది తనకు తానుగా లేకుండా పోతుంది అని ఈ యొక్క పరిపూర్ణాన్ని గురించి, ఎరుకును గురించి, రెండింటిని గురించి తెలిసి ఉండాలి. పరిపూర్ణాన్ని గురించి, ఎరుకును గురించి రెండింటిని చక్కగా విచారిస్తే మనకి సత్యమైనది ఏది, అసత్యమైనది ఏది అని తెలియబడుతుంది.
ఈ విధంగా ఎరుక పరిపూర్ణం గురించి చక్కగా విచారించి తెలుసుకొని సత్యమైనది పరిపూర్ణమని, అసత్యమైనది ఈ కనిపించేటువంటి ఎరుకని, ఈ ఎరుకకి మూలము లేదని, ఇది శాశ్వతమైనది కాదని, ఇది ఎప్పటికైనా లేకుండా పోతుందని చక్కగా విచారించి తెలుసుకోవడమే నిజమైన పరిపూర్ణ బోధ. ఈ పరిపూర్ణ బోధ తెలుసుకున్న వారికి ఇక ఎటువంటి భ్రాంతులు ఉండవు. వీరికి ఎటువంటి సంశయాలు కానీ, వీరికి ఎటువంటి దిగులు భయం కూడా ఉండదు. ఇది మాటల్లో చెప్పలేనటువంటి అనుభూతిని కలిగిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏం నేర్చుకోవాలి, మనం ఏం నేర్చుకుంటే మనకి ఉపయోగకరంగా ఉంటుంది అని దానిని గురించి మొదట తెలుసుకొని దానిని అనుసరించి ఆచరించినప్పుడు ఈ నేను అనేదే లేకుండా పోతుంది. ఈ విధంగా నేను అనేది అబద్ధమని నేనే తెలుసుకొని నేనే లేకుండా పోతే ఇక ఎటువంటి మాటలు లేక మౌనమే మిగిలిపోతుంది. ఈ విధంగా తెలుసుకోవడమే పరిపూర్ణ బోధ. ఈ పరిపూర్ణ బోధలో ఇక ఎరుక నిలవదని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.